చదరంగంలో తనదైన ముద్ర వేస్తున్న ఈ కుర్రాడు సురేష్ తేజసురేష్ ఆడుతూ ఆడుతూండగా చూసి చెస్ ఆసక్తి పెంచుకున్నాడు ఐదో తరగతిలోనే తను చెస్ పావులను చేతుల్లోకి తీసుకున్నాడు శిక్షణ తీసుకుని అనతికాలంలోనే జాతీయ అంతర్జాతీయ పోటీలో పథకాలు సాధించి ఎల్లో రేటింగ్ పెంచుకున్నాడు గ్రాండ్ మాస్టర్ కావాలన్నదే లక్ష్యమంటున్నాడు సురేష్ విజయవాడకు చెందిన మేరుగు సాంబశివరావు పార్వతికి ఇద్దరు కుమారులు చిన్న కుమారుడు సురేష్ పదేళ్ల ప్రాయంలోనే చెస్ ఆడటం ప్రారంభించాడు జిల్లా రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొని సత్తా చాటాడు రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఆడి స్వర్ణం రజతం కాంస్యం పథకాలు సాధించాడు అప్పుడు నాకు బాగా ఇంట్రెస్ట్ ఉండేది బట్ నేను చాలా అనమాట సో వాళ్ళు ఏమనే ఇట్స్ లైక్ వద్దు నీకు అప్పుడే రాదు అది బట్ నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండి నేర్చుకొని బొబ్బా గారి దగ్గర డైరెక్ట్గా జాయిన్ అవ్వడం జరిగింది స్టార్టింగ్ నుంచి అండ్ స్టా జాయిన్ అయిన వన్ ఇయర్కి లైక్ డిస్ట్రిక్ట్ స్టేట్ ఛాంపియన్షిప్స్ గెలిచా అండ్ దెన్ లేటర్ ఆన్ ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్స్ కూడా గెలవడం జరిగింది దాంతో ఏమైందంటే లైక్ నెక్స్ట్ కమింగ్ టోర్నమెంట్స్కి ప్రిపరేషన్ కానీ ఎక్కువ టైం తీసుకుని చేయాలన్నారు సో ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఇంకా ఆఫీస్లో జాయిన్ అయ్యి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎస్జిఎఫ్ఐ నేషనల్స్ బ్రాంజ్ మెడల్ వచ్చింది అండ్ అలానే టూ థౌజండ్ థర్టీన్లో ఏషియన్ బ్రాంజ్ మెడల్ వచ్చింది ఢిల్లీలో అండ్ అలానే ఇంకా ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్స్ లైక్ యుఎస్ ప్రెజెంట్ టెన్ సూపర్ స్విస్ టోర్నమెంట్ ఛాంపియన్షిప్ వచ్చింది వచ్చి సింగపూర్లో టూ థౌజండ్ ఎయిటీన్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది సో ఇట్లా కంటిన్యూస్ అచీవ్మెంట్స్ ఉన్నాయి కరోనా సమయంలో తండ్రి చనిపోవడం పై చదువులకు లండన్కు వెళ్లడంతో చెస్ పోటీలకు కొన్నాళ్లు విరామం ఇచ్చాడు సురేష్ గ్యాప్ తర్వాత మళ్ళీ అంతర్జాతీయ టోర్నీలకు సన్నద్ధమవుతున్నాడు సో ఇంకా స్టడీస్ కోసం కొన్ని ఇయర్స్ గివ్ అప్ చేయాల్సి వచ్చి తర్వాత ఏమైందంటే ఇంకా మాస్టర్స్ కోసం లండన్ వెళ్ళిపోవాల్సి వచ్చింది సో ఫస్ట్ నుంచి బొబ్బా గారి దగ్గర జాయిన్ అయ్యి చేయడం వల్ల సార్ ఏమన్నారంటే ఓకే ఇప్పుడు ఒక కమ్బ్యాక్ లాగా ఉంటుంది సో ఇఫ్ యు వాంట్ లైక్ ఒకసారి మళ్ళీ స్టార్ట్ చేసి చేద్దామన్నారు సో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేయాల్సి వచ్చింది రీసెంట్గా ముస్తాబాద్లో జరిగిన ఓపెన్ టోర్నమెంట్లో ఛాంపియన్షిప్ రావడంతో ఇంకా నెక్స్ట్ సార్ నెక్స్ట్ కొన్ని టోర్నమెంట్స్కి స్కెడ్యూల్ చేశారు లైక్ ఢిల్లీలో కానీ అలానే తర్వాత యుఎస్లో ఉంది ఒకటి తర్వాత మళ్ళీ ఆస్ట్రేలియాలో ఉంది కంటిన్యూస్ టోర్నమెంట్స్ సో ఇవి నెక్స్ట్ ప్లాన్స్ ప్రెసెంట్ అయితే రోజు చెస్ ఆడటం వల్ల ఆలోచన సామర్థ్యం మెరుగుపడుతుందని చెబుతున్నాడు చెస్ వల్ల ఒకటైతే నేర్చుకోవచ్చు ఒకటి క్యాలిక్యులేషన్ ఇంకోటి లైక్ ఏంటంటే లైక్ నెక్స్ట్ ఏం చేయబోతున్నాం ఇది కాకపోతే ఏంటి అనేది లైక్ విల్ హ్యావ్ మోర్ మల్టిపుల్ ఆప్షన్స్ అనమాట సో ఒకటి నెగిటివ్ అయినా అది డిసప్పాయింట్ అవ్వే ఛాన్స్ తక్కువ ఉంది ఎందుకంటే మనం ఆల్రెడీ ప్లాన్ బి సో ఇట్స్ ఫైన్ అన్నట్టు సో నెగిటివ్గా గా ఉన్నప్పటికీ దాని వేరే సురేష్ చదరంగంతో పాటు యోగా నృత్యం గాత్రం విభాగాల్లో సాధన చేసేవాడని తల్లి పార్వతి చెబుతోంది ఎన్ని విభాగాల్లో రాణించినప్పటికీ చెస్ పైనే ప్రధానంగా దృష్టి సారించాడని అంటోంది అటు ఎడ్యుకేషన్ పరంగా ప్లస్ స్పోర్ట్స్ పరంగా అన్ని విధాల ముందంజలో ఉండడం వల్ల తనని ఎంకరేజ్ చేయడం జరిగింది ఇప్పుడు ఏది మనం ఎంకరేజ్ చేసినా కూడా బాబు మంచి ప్లేయర్ అయినా సరే కూడా మనకు ఒక మంచి ప్లాట్ఫామ్ కావాలి సో ఆ ప్లాట్ఫామ్ ఎక్కడ దొరికింది అంటే ముస్తాబాదా గేమ్స్ ఇన్స్టిట్యూట్ నుంచి మాకు వచ్చింది చదువుకుంటూ కూడా తను నైట్ టైం స్కూల్ నుంచి వచ్చి సాధన చేసేవాడు అండి రోజుకి ఫోర్ ఫైవ్ అవర్స్ చేసేవాడు ఇప్పుడు కూడా అంటే తనకి ఇంట్రెస్ట్ ఉండి మళ్ళీ ఎడ్యుకేషన్ అంటే లండన్లో మాస్టర్స్ అయినా కూడా మళ్ళీ కావాలని చర్చలోకి వచ్చాడండి అంటే తను గోల్ ఎంకరేజ్ చేయడం మాకు బాధ్యత కాబట్టి ఇప్పుడు ఎంకరేజ్ చేయాలి అని ఇంకా అనిపిస్తుంది చదరంగంలో పథకాలు సాధిస్తూనే చదువులో రాణించడంపై కోచ్ విఆర్ బొబ్బా హర్షం వ్యక్తం చేశారు త్వరలో జరగనున్న అంతర్జాతీయ టోర్నీల్లోనూ సురేష్ గెలుస్తాడనే నమ్మకం ఆయన వ్యక్తం చేశారు తను చెస్ ఆడిన టైంలో దాదాపుగా మోర్ దాన్ ఫైవ్ ఇంటర్నేషనల్ మెడల్స్ సాధిస్తే కాకుండా ఎడ్యుకేషన్ లో ఇవాళ ఇంజనీరింగ్ కేఎల్సి లో కంప్లీట్ చేశాడు మాస్టర్స్ యూకే లో చేశాడు అట్లాగే తనకు చెస్ మీద ఉన్న ప్రేమతో వాళ్ళ తల్లి యొక్క ప్రోత్సాహంతో మళ్ళీ ఇవాళ చెస్ లో తిరిగి ప్రాక్టీస్ చేస్తూ మొదలు పెట్టి రీసెంట్ గా ముస్తావాల్ జరిగిన ఓపెన్ టోర్నమెంట్ లో ఫస్ట్ ప్లేస్ కైసం చేసుకుని ఇప్పుడు తద్వారా మళ్ళీ రేపు జూన్ లో ఢిల్లీలో జరిగే ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ ఆ తర్వాత యుఎస్ లో జరిగే ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ ఆ తర్వాత ఆస్ట్రేలియాలో ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ కూడా తన ఇంటర్నేషనల్ మాస్టర్ టైటిల్ ని సాధించాలి టూ థౌసండ్ ఎయిట్ ఎయిట్ కలనే ఉద్యోగం చాలా పెద్ద ఆశయంతో మళ్ళీ తిరిగి చెస్ ని అర్థం బిగించేసాడు త్వరలో జరగనున్న అంతర్జాతీయ పోటీలో సురేష్ ప్రతిభ చూపి పథకాలు సాధించాలని మనము కోరుకుందాం చదువు మార్కులు చుట్టే ఇప్పుడు తల్లిదండ్రులందరూ కూడా ఆలోచిస్తున్న పరిస్థితి అయితే తేజ్ సురేష్ ఇటు చదరంగంలో తో పాటు చదువులో కూడా రాణిస్తూ తల్లిదండ్రుల ఆశలను నెరవేరుస్తున్నారు జాతీయంగా ఎన్నో టోర్నమెంట్లో బంగారు పథకాలు సాధించిన తేజ్ సురేష్ అంతర్జాతీయ టోర్నమెంట్లో కూడా మెరిశాడు కొన్నాళ్ళు చదువుకు కోసం దూరమైన తేజ్ సురేష్ మళ్ళీ చదరంగం మాట పెట్టాడు ఆస్ట్రేలియాలోను అమెరికాలోను త్వరలో జరగపోయే అంతర్జాతీయ చెస్ టోర్నమెంట్లో పాల్గొనడానికి వెళ్తున్నాడు అతని విజయ ప్రస్థానం మరింత ముందుకు సాగాలని కోరుకున్నాం కెమెరామెన్ సోమేష్ తో సూర్య ఐటీ విజయవాడ